హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Tarot Guidance channel. నేను మీ హిమ. ఈరోజు నేను ధనస్సు రాశి వాళ్ళ గురించి వాళ్ళకు నెక్స్ట్ 30 డేస్ ఎలా ఉంటుందో అనేది చెప్తానండి. అలాగే ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుంచి ఈ వీడియో చూస్తే అప్పటి నుంచి మీకు కౌంట్ అవుతుంది. అలాగే నేను మీకు ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు మీ రాశులు ఐడెంటిఫై చేయడం అంటే మీకు తెలీదు అంటే ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా నేను చెప్తాను. వాళ్ళ క్వాలిటీస్, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ నెగిటివ్ ట్రైట్స్ కూడా చెప్తాను. ఓకే, ఈ ధనస్సు రాశి అంటే సాజిటేరియస్ అనమాట. వీళ్ళు నవంబర్ 22 నుంచి డిసెంబర్ 21 లోపల పుడితే వీళ్ళది ధనస్సు రాశి అవుతుంది. సో వీళ్ళ నేమ్ స్టార్టింగ్ లెటర్స్ ఏముంటాయంటే ఇంగ్లీష్ లెటర్స్లో అయితే బిహెచ్ ఉండాలన్నమాట, బోత్ కలిసి ఎఫ్ ఉండాలి, అలాగే డిహెచ్ ఉండాలన్నమాట. అంటే భ లేకుంటే ఫ లేకుంటే ధ అలా ఉండాలి. ఓకే, వీళ్ళ నక్షత్రాల వైజ్ చూస్తే వీళ్ళది మూలా నక్షత్రం అన్ని పాదాలు వస్తాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్రము అన్ని పాదాలు వస్తాయి. అంటే అది ఉత్తరాషాఢ ఒక పాదమే వస్తుందన్నమాట. సో వీళ్ళకి నేను వీళ్ళకి తెలుసు కదా, వీళ్ళది జోడాయిక్ సింబల్ వచ్చి యాకర్ అనమాట. అంటే ఒక ధనస్సు పట్టుకొని ఉంటాడు. అలాగే జోడాయిక్ ఎలిమెంట్ అంటే వీళ్ళది ఫైర్ అనమాట. వీళ్ళది కూడా ఫైర్ సైన్, బట్ మ్యూటబుల్ అనమాట. మ్యూటబుల్ అంటే ఇది అన్ని రాశుల్లో కొన్ని మ్యూటబుల్స్ ఉంటాయి, అంటే వాటి శక్తి తక్కువగా ఉంటుంది. కొన్ని ఫిక్స్డ్గా ఉంటాయి, అంటే అది లో కాదు హై కాదనమాట, ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటుంది, అంటే ఫిక్స్డ్గా ఉంటుంది అనమాట. రిమైనింగ్ అన్నీ ఇంకొక ఏదైతే కార్డినల్ అని వస్తాయో వాటికి చాలా స్ట్రాంగ్ పవర్ ఉంటుందన్నమాట. స్ట్రాంగ్ పవర్ అంటే they are high demandable. So అలా రాశులు కొన్ని అలా డివైడ్ చేశారు. సో ఇది క్వాలిటీ వచ్చి మ్యూటబుల్. సో వీళ్ళని రూల్ చేసే వాళ్ళు వచ్చి జూపిటర్ అనమాట, గురువు. అండ్ అలాగే వీళ్ళకి హార్మ్ కలిగించే ప్లానెట్స్ ఏమున్నాయి అంటే మెర్క్యూరీ. అంటే వీళ్ళకి ఎక్కువగా వీళ్ళకి హార్మ్స్ ఎవరి నుంచి వస్తాయంటే బాగా తెలివైన వాళ్ళ గురించి, బిజినెస్ పెట్టినా కూడా వీళ్ళు కొంచెం లాసెస్ అలా చూస్తారు. అంటే వీళ్ళకి ఇంకా పర్సనల్ హోరోస్కోప్లో కూడా కుండలి కూడా చెక్ చేయాల్సి వస్తుంది. సో అక్కడ కూడా ఏది ప్రాబ్లమ్స్ ఉంటే సో వాళ్ళకు కొంచెము అలాగ బిజినెస్లో కానీ మేనమామల నుంచి కానీ సో ఇన్లాస్ దగ్గర నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. వీళ్ళకి మెమరీలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో వీళ్ళకి రూలర్ జూపిటర్ కాబట్టి సే గురువు. సో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళు వాళ్ళ యొక్క గురువుల వలన లేకుంటే గాడ్ వలన, ఓకే సాయిబాబా లాంటి వాళ్ళని మొక్కుంటే అంటే వాళ్ళ ఆశీస్సులు ఉంటే మాత్రము వీళ్ళు వీటన్నింటినీ అంటే వీటన్నిటి నుంచి కూడా వాళ్ళు తప్పించుకోగలుగుతారనమాట. సో ఇది ధనుసు రాశి వాళ్ళకు మంచిగా చేసే ప్లానెట్, చెడు చేసే ప్లానెట్స్ అనమాట. వీళ్ళ క్వాలిటీస్కి వస్తే వీళ్ళు చాలా జనరస్గా ఉంటారనమాట, చాలా ఐడియలిస్టిక్గా ఉంటారు, they are very curious, బాగా ఎనర్జెటిక్గా ఉంటారు. అంటే వీళ్ళలాగా ఉండాలి అనే విధంగా బిహేవ్ చేస్తారనమాట. చాలా దయ, చాలా జాలి, దయ కూడా ఉంటుంది వీళ్ళకి. ఏదైనా తెలుసుకోవాలి అన్నా కూడా చాలా క్యూరియస్గా ఉంటారనమాట, అన్నీ కనుక్కుంటూ ఉంటారు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. సో వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి చాలా అడ్వెంచరస్గా కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళపైన బాగా వేరే వాళ్ళపైన డిపెండ్ కాకుండా వీళ్ళు సెల్ఫ్ రిలయంట్గా ఉంటారు అనమాట, వెరీ స్ట్రాంగ్ పర్సన్స్. ఓకేనా? వీళ్ళ నెగిటివ్ ట్రైట్స్ ఏమంటే వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, స్టార్టింగ్ ఏదైనా చాలా బాగా చేస్తారనమాట, బాగా ఎనర్జీగా వెళ్తారు. బట్ వాళ్ళు ఆశించింది జరగలేదు అంటే వాళ్ళు చాలా డల్ అయిపోతారనమాట. They will చాలా ఇది జరగలేదు అనుకొని చాలా బాధపడతారు. సో పేషెన్స్ ఉండదన్నమాట, ఇంపేషెన్స్. సో బాగా బ్లంట్గా ఉంటారు. అంటే బ్లంట్గా ఉంటారు అంటే ఇది చేస్తేనే I have to do it, లేదంటే లేదు అన్న విధంగా కొంచెం ఇంపేషెన్స్గా ఉంటారు. సో ఇలా ఉండకండి, ఓకేనా? ఇది అండి సాజిటేరియస్ వాళ్ళ గురించి. సో మనం ఇంకా రీడింగ్కి వెళ్ళిపోదామా? సాజిటేరియస్ వాళ్ళకు నెక్స్ట్ నేను ఇంకా సాజిటేరియస్ ధనుసు రాశి వాళ్ళకి ఇంకా వీళ్ళ గురించి డీటెయిల్డ్గా కింద ఇచ్చాను డిస్క్రిప్షన్లో. You can go and check there. వీళ్ళ మీ టైమింగ్స్ కానీ సో అవన్నీ మీరు చెక్ చేసుకోలేరు అనుకుంటే గో అండ్ చెక్ there. నేను వినలేను అంటే వాటి గురించి మీరు కింద చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫుల్ నేమ్స్ కూడా చాలా ఇన్డెప్త్ నేమ్స్ కూడా ఇచ్చాను కింద. ఓకే, యూనివర్స్ ధనస్సు రాశి వాళ్ళ గురించి చెప్పండి. ధనస్సు రాశి వాళ్ళకు నేను ఫస్ట్ మీ ఫీలింగ్స్, మీ ఇప్పుడు మీ సిచ్యుయేషన్ ఎలా ఉంది అనేది కూడా చూస్తాను. యూనివర్స్ చెప్పండి, ధనస్సు రాశి వాళ్ళ సిచ్యుయేషన్ ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, what are the situations of ధనుసు రాశి పీపుల్, సాజిటేరియస్ రాశి పీపుల్ వాళ్ళ ఫీలింగ్స్ కానీ ఇప్పుడు సిచ్యుయేషన్ కానీ ఎలా ఉన్నాయో నాకు క్లియర్గా చెప్పండి సాజిటేరియస్ వాళ్ళ గురించి. ఓకే, ఇప్పుడు మీరైతే చాలా ఒబ్సెసివ్గా ఉన్నారండి. అండ్ ఆల్సో మీకు ఓకే చూద్దాం మొత్తం అంతా చూసిన తర్వాత will. Okay, Four of Swords, please give me the clarification for Devil. Okay, please give me the clarification for Ace of Cups. Oh, please give me the clarification for Queen of Swords.
ఫైన్ అండి, మీకు ఏదో హార్ట్ బ్రేక్ జరిగింది, అందుకనే మీరు ఇప్పుడు హీల్ అవ్వాలి అని చూస్తున్నారు. హీల్ అవ్వాలి అని చూస్తున్నారు, కానీ మీరు కొంచెము నెగిటివ్ థాట్స్లో ఉన్నారండి. అంటే నెగిటివ్ థాట్స్ అంటే నేను ఎలా చెప్పాలి అంటే you are not in good control, ఒక గుడ్ కంట్రోల్లో లేరు. అంటే అదే పనిగా తలుచుకుంటూ మీరు ఒక బౌండరీస్ ఏర్పరచుకొని మీరే థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉన్నారు. థర్డ్ పార్టీ కంట్రోల్లో మీరు ఉండిండొచ్చు అనమాట. థర్డ్ పార్టీ ఉన్నారు లేదో నేను చూస్తాను, బట్ మీరైతే కొంచెం నెగిటివ్ ట్రైట్స్లో ఉన్నారనమాట. అంటే మీరు కొంచెం బ్లంట్గా ఉంటారు అన్నాను కదా, సో నెగిటివ్ ట్రైట్స్లో కొంచెం ఇంపేషెన్స్గా ఉంటారు అన్నాను కదా, అందుకని సో దానివల్ల ఇది జరిగింటుంది. కొంచెం పేషెన్స్గా ఉండండి, మీకు అన్నీ బాగా జరుగుతాయి. ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. యా, మీకు మిమ్మల్ని ఎవరైతే లవ్ చేశారో, మీరు ఎవరినైతే లవ్ చేశారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని మీరు ఫీల్ అవుతున్నారనమాట. సో ఇది నిజమా కాదా అన్నది కూడా I will so me personal feelings ఇవన్నమాట. మీ ఫీలింగ్స్, మీ సిచ్యుయేషన్ ఇప్పుడు ఇలా ఉంది, అందుకని ఆ పర్సన్తో మీరు గొడవ పడి సో ఇప్పుడు మీరు చాలా డల్గా ఉన్నారనమాట, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, అదే జరిగిందనమాట. సో మీరైతే ప్రస్తుతానికి చాలా నెగిటివ్ ఫేస్లో ఉన్నారండి. సో ఇలా ఉండకూడదు, ఓకేనా? మీరు ఇలా బ్లంట్గా కట్ ఆఫ్ చేయకూడదు అనమాట అందరినీ, ఓకే? యూనివర్స్ చెప్పండి, వీళ్ళకి ఏం జరిగింది? What happen to Sagittarius people? Please give me clarity. Sagittarius ధనుసు రాశి వాళ్ళకి ఏం జరిగింది? Please give me the clarification. పాస్ట్లో ఏం జరిగింది? Please give me the clarification for ధనుసు రాశి people. Please give me the clarification for what happen to ధనుసు రాశి పీపుల్. ఓకే, మీరు చాలా కన్ఫ్యూజన్లో అయినా ఉండాలి, లేకుంటే మీకు చాలా ఆప్షన్స్ అయినా అయ్యి ఉండి ఉండాలి. Ten of Pentacles. Okay, please give me the clarification for Seven of Cups. Please give me the clarification for Ten of Pentacles. Please give me the clarification for Five of Cups. నాకు అర్థమైపోయిందండి. యాక్చువల్గా మీరు ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉంటే what happened అంటే మీకేదో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఆప్షన్స్ కోసము మీరు చాలా ట్రై చేశారనమాట. మీకేదో నచ్చింది, మీకేదో నచ్చడం వల్ల మీరు దాని వైపే పరుగులు తీశారనమాట, మీకు నచ్చిన దానికోసము. మీరు ఎలా అనుకుంటున్నారు అంటే సో మీ ఫ్యామిలీ మీ పర్సన్ అంటే మీ వైఫ్ కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో, ఇది చెప్తున్నాను కదండి, ఇది ఓన్లీ not only lovers, ఎవరైనా చూడొచ్చు అనమాట మీ ధనుసు రాశి అయితే. సో మీ ఫ్యామిలీలో ఎవరో persons that is not good అని చెప్పారనమాట, అది కరెక్ట్ కాదు అని చెప్పారు. అందుకనే మీరు ఇంకా వాళ్ళు మీకు నచ్చిండేది వాళ్ళకు అవాయిడ్ చేశారు కాబట్టి మీరు వాళ్ళ నుంచి ఇంకా వాళ్ళతో మాట్లాడట్లేదు. మీరు అదే చెప్పాను కదా, మీకు ఏదో నచ్చింది దానికోసం, దాన్ని సాధించడం కోసం మీరు మీ పేరెంట్స్కి కానీ లేకపోతే మీ ఫ్యామిలీ పర్సన్స్లో ఎవరో మీకైతే మంచి చెప్తున్నారో వాళ్ళ నుంచి దూరంగా ఉంటున్నారనమాట. సో ఇప్పుడు అలా గొడవ పడినందుకు మీ పర్సన్లో ఎవరో ఒక ఫీమేల్ ఫిగరే మీతో మీకు ఏదో చెప్పాలని చూసింది. సో మీరు వాళ్ళతో గొడవ పడ్డారనమాట. అందుకనే ఇప్పుడు your feeling your loss something, మీరు ఏదో ఒక లాస్ అయ్యారు అని మీరు చాలా బాధపడుతున్నారు. సో ఇలాగ మీకు ఏదో మీకు నచ్చింది మీకు కావాలి, మీకు నచ్చింది మీకు కావాలి, మీ ఫ్యామిలీ పర్సన్స్ కానీ మీ పార్ట్నర్ కానీ మీకు కావాలన్నమాట. మీరు అందుకని మీరు మీ ఫ్యామిలీ పర్సన్స్ చెప్పేది మీరు వినరు, కానీ మీ ఫ్యామిలీ పర్సన్స్ లవ్ కావాలి. సో ఆ విధంగా జరిగిందనమాట. మీ పాస్ట్ అయితే అదే. సో మీరు కావాలి అనుకునేది మీకు జరగాలి, లేదంటే మీరు కోపం అనమాట, మీరు <laughs> బ్లంట్గా ఉంటారు. సో అదే అండి, మీ పాస్ట్లో ఏదో అదే జరిగింది. ఓకే, చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ 30 డేస్లో మీరు అనుకున్నవి జరుగుతాయా, మీ ఫ్యామిలీ పర్సన్స్ మీరు అనుకున్నది ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేవి చూద్దాం. యూనివర్స్ చెప్పండి, ధనుసు రాశి వాళ్ళకి లవ్ లైఫ్లో ఎలా ఉంది? సో వాళ్ళు కోరుకున్నది నెక్స్ట్ 30 డేస్లో జరుగుతుందా? వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, లేకుంటే వీళ్ళ పార్ట్నరు యాక్సెప్ట్ చేస్తారా? వీళ్ళు అనుకున్నవి జరుగుతాయా? ప్లీజ్ చెప్పండి యూనివర్స్. ధనుసు రాశి వాళ్ళకి లవ్ లైఫ్లో నెక్స్ట్ 30 డేస్ ఎలా ఉంది? Please give me the clarification. ధనుసు రాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉంది? ఓకే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుందండి. Congratulations. Right, queen of pentacles చాలా మంచిగా వచ్చాయి, మీకు చాలా బాగుందండి. Okay, please give me the clarification for six of pentacles. Please give me the clarification for queen of pentacles. Please give me the clarification for four of pentacles. Okay, me next 30 డేస్లో అయితే మీరు వెయిటింగ్ మోడ్లో ఉంటారు. మీరు ఏది కావాలి అని అనుకుంటే అది మీకు ఇవ్వటానికి రెడీగా ఉంటారనమాట. కానీ ఏమవుతుంది అంటే you have to leave. మీరు ఏదైనా కావాలి అనుకుంటే మాత్రము అది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఎలా కష్టంగా ఉంటుంది అంటే, సపోజ్ మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీ పేరెంట్స్ ఏమంటారంటే, ఓకే మీరు నీకు మాకన్నా వేరే అమ్మాయి ఇంపార్టెంట్ అని అనుకుంటే వెళ్ళిపో ఇక్కడి నుంచి, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో, you have a freedom, మీకు ఏ సెటిల్మెంట్ చేసేసుకుందాము వెళ్ళిపో. లేదంటే మీ పార్ట్నర్నే వదిలేసి ఇంకొక అలాంటి సిచ్యుయేషన్లో అన్నా కూడా ఇలాగే అనమాట. మీరు అంటే ఇలాగ ఇప్పుడు మీ సిచ్యుయేషన్ అంటే వాళ్ళైతే చెప్తారు, okay equal give and take ఉంటుంది, నీకు ఏది కావాలో అది డిసైడ్ చేసేసుకో, ఎవరినో ఒకరిని చూస్ చేసుకో అంటారనమాట. సో మీరు ఇది చాలా ఇయర్స్ నుంచి జరుగుతుందన్నమాట. You are waiting for that.
నేను లవ్ లైఫ్ అంటున్నాను కాబట్టి నేను ఇలాంటి రిలేషన్స్ గురించే చెప్తున్నాను అనమాట. సో మీరు చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారనమాట. సో అది మీకైతే ఈ 30 డేస్లో మీకు ఒప్పుకుంటారు, కానీ ఏదో ఒకటి డిసైడ్ చేసుకో. కానీ మీకు రెండు కావాలి కాబట్టి మీరు మళ్ళీ స్టక్ అయిపోయి ఉన్నారనమాట. అందుకని వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. సో మీ డెస్టినీ మీకు తెలుసు, మీ డెస్టినీ మీ పర్సనే అని తెలుసు. అందుకని కొత్తగా లైఫ్ స్టార్ట్ చేద్దాము అని ఉంటుంది, కానీ మళ్ళీ ఇంకొక పర్సన్ మీ మైండ్లో గుర్తుస్తున్నారు. ఓకేనా? అది మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు అనమాట. సో అదే అండి, యాక్చువల్గా మీకే కన్ఫ్యూజన్ ఉంది. మీ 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 లైఫ్లో థర్డ్ పార్టీ లేరు కానీ, సారీ, మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉండరు కానీ మీకే థర్డ్ పార్టీ ఉన్నట్లు అనిపిస్తుంది నాకు ధనుసు రాశి వాళ్ళు. ఓకేనా? ఎందుకంటే మీరే కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీకే వేరేటివి ఇష్టము అనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఇది పార్ట్నర్ వైజ్గా అనుకుంటే మీ పార్ట్నర్కి ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారేమో చూద్దాము. యూనివర్స్ చెప్పండి, ధనుసు రాశి వాళ్ళ పార్ట్నర్కి ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా? If it is a love read, అంటే ఇది ప్రేమ బంధము ఒకవేళ అలాంటిది ఉంటే ధనుసు రాశి వాళ్లకు థర్డ్ పార్టీ, ధనుసు రాశి వాళ్ళ పార్ట్నర్కి థర్డ్ పార్టీ ఉన్నారా? ఓకే చెప్పండి universe, please give me any third party in ధనుసు రాశి people partner. Okay, death card వచ్చింది. ధనుసు రాశి లేదండి, మీ పార్ట్నర్ అయితే ఏ థర్డ్ పార్టీ ఉన్నా కూడా they won't act, వాళ్ళ మాటలు కూడా వినరు. Please give me the clarification for death card. Please give me the clarification for seven of wands. Please give me the clarification for hanged man. Okay, మీ పార్ట్నర్కి అయితే అసలు థర్డ్ పార్టీ అన్న వాళ్ళే లేరనమాట. సో మీ పార్ట్నర్కి మీతోనే రీయూనియన్ కావాలి, మీరే తన లైఫ్ అనుకుంటుంది. అందుకని మీరు, ఎందుకంటే మీ మీ అంటే మీ ప్రవర్తనే బాగలేదు, మీ ప్రవర్తన బాగలేకపోవడం వల్లనే తను బాధపడుతుంది తప్ప తనైతే మీరు ఇలాగ రిజర్వ్డ్గా మీరు వీళ్ళొద్దు వేరే వాళ్ళు కావాలి అనుకునేలాగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారనమాట. ఓకే, వాళ్ళ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ ఒకవేళ ఉండింటే మాత్రం అది డెత్ అయిపోయింది. సో ప్రాబ్లం అంతా ఇప్పుడు మీదే అనమాట. మీకు ఏదో కన్ఫ్యూజన్లో మీరు మీ పార్ట్నర్ని వదిలేసుకోవాలి అనుకుంటున్నారు. సో ఇదండి, ఇన్ కేస్ మీరు భార్యాభర్తల రిలేషన్ అయినా లవర్స్ అయినా, సో నేను మీ పార్ట్నర్ గురించి చూశాను అనమాట. ఎందుకు మీరు ఇట్లా డైలమాలో ఉన్నారు, మీరు ఎందుకు వాళ్ళ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు అని డైలమాలో ఉన్నారు అని నేను చూశాను. బట్ మీకు ఏదైనా పాస్ట్లో మిస్అండర్స్టాండింగ్ జరిగింటే, ఇన్ కేస్ ఇది మీరు భార్యాభర్తలు కానీ లేకపోతే నార్మల్ లవర్స్ కానీ ఏమైనా అయింటే, మీరు మీ నెగిటివ్ ట్రైట్స్ బ్లౌండ్ పర్సన్ కదా, ఇంపేషెన్స్ అనేది ఉండదు మీకు, తొందరగా ఇంకా వెళ్ళిపోదాము అనేలాగా ఉంటారు కదా. అందుకని సో నెగిటివ్ ట్రైట్స్ మీలో ఉన్నాయి కాబట్టి నేను చెక్ చేస్తున్నాను. మీ పార్ట్నర్ అయితే చాలా ఇప్పుడు మారిపోయాడు. ఇన్ కేస్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండినా ఇప్పుడు మారిపోయారు. You have to reconsider them ధనస్సు రాశి పీపుల్. సో వాళ్ళ లైఫ్లో ఇంకెవరు లేరనమాట. So think twice before you take any decision. ఏదో డెసిషన్ తీసుకుంటున్నారు అంటే మీరు థింక్ 2-3 సార్లు ఆలోచించండి. సో ఇదే అండి లవ్ లైఫ్లో 30 డేస్లో మీకు ఛాన్స్ అయితే ఇస్తుంది, but you have to think twice. Okay, నేను మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూస్తాను. Universe please give me the relationship outcome of ధనస్సు రాశి పీపుల్ ఇన్ 30 డేస్. 30 డేస్లో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఎలా ఉంటుందో, లేకపోతే ఓకే not only 30 days, me relationship outcome ఎలా ఉంటుందో మీరు కలిసి ఉండాలి అనుకుంటే ప్లీజ్ యూనివర్స్ చెప్పండి మా ధనుసు రాశి పీపుల్ వాళ్ళ పార్ట్నర్తో వీళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి. Please give me the clarity, please give me the clarity. Eight of Cups, me relationship outcome. Ace of Swords. Okay, please give me the clarification for Eight of Cups. Please give me the clarification for Ace of Swords. Please give me the clarification for Eight of Pentacles. Okay, me relationship outcome ఏంటి అంటే మీరు ఇలాంటి మోడ్లోనే ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ గురించి ఎక్కువగా మీరు స్ట్రాంగ్, మీరు ఏదో డెసిషన్ తీసేసుకున్నారనమాట వాళ్ళ లైఫ్లో స్ట్రాంగ్గా థర్డ్ పార్టీ ఉంది అని. లేకపోతే మీకే మీ లైఫ్లో స్ట్రాంగ్ పార్టీ ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళే కావాలని మీరు డిసైడ్ చేసుకున్నారనమాట. అందుకనే మీ అవుట్కమ్ అయితే మీరు బాగా మాట్లాడుకొని వర్కౌట్ చేస్తే ఓకే బాగానే ఉంటుంది, లేదంటే మీది ఎండ్ అయిపోతుందండి. మీతో మీ పార్ట్నర్తో లైఫ్ అనేది ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే నాకు ఇక్కడ ఎక్కువగా మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది అని అనిపిస్తుంది అనమాట. ఓకేనా? అంటే మీరు ఏదో స్ట్రాంగ్ డెసిషన్ తీసేసుకున్నారు. ఇంకా నేను ఇది చూసి మీరు ఏమైనా రియలైజ్ అయితే మీ రిలేషన్షిప్ కొంచెం మళ్ళీ ఇంకా మంచిగా మాట్లాడుకొని మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉంది ఇన్ కేస్ మీరు రీకన్సిడర్ చేస్తే. బట్ ఎందుకు మీరు స్ట్రాంగ్ డెసిషన్ తీసేసుకున్నారు. ఓకేనా? సో ఇన్ కేస్ నేను చూస్తాను, యూనివర్స్ అడ్వైస్ మీకు ఇస్తాను. యూనివర్స్ చెప్పండి, ఈ ధనుస్సు రాశి వాళ్ళకి లవ్ లైఫ్లో వీళ్ళు ఏ డెసిషన్ తీసుకోవాలి? Please give me an advice, please give me an advice, please give me an advice. I will inform to Sagittarius people. So Sagittarius పీపుల్కి నేను చెప్పబోతున్నాను. సో మీరు ఇచ్చే అడ్వైస్ ఏంటి వాళ్ళకి? Please please give a good advice, ఒక గుడ్ అడ్వైస్ ఇవ్వండి universe. Please give good advice to Sagittarius people. The Emperor, The moon, please give me one more card. Okay, please give me the clarification for the Emperor card. Please give me the clarification for moon. Please give me the clarification for High Priestess. Okay, అర్థమైపోయిందండి, నాకైతే అర్థమైపోయింది. మీరు ఇలాగా జగిల్ అవ్వద్దండి, మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దండి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఓకే, మీరు ఎంపరర్ లాగా ఉండకండి. మనసులో ప్రేమ ఉంది, మీకు మనసులో ప్రేమ ఉంది, కానీ మొండిగా చేస్తున్నారు. ఎందుకంటే మీకు పేషెన్స్ లేదు కాబట్టి. సో మీరు ఇలాగ అనుమానాలు పడుతూ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. ఒక డెసిషన్ అయితే తీసుకోండి. ఓకేనా? తర్వాత మళ్ళీ ఫీల్ అవ్వకూడదు. మనసులో మీకు ప్రేమ ఉంది కాబట్టి యూనివర్స్ మీకు ఇలాంటి గైడెన్స్ ఇచ్చింది. ఓకేనా? మీకు మీ ఇంట్యూషన్ చెప్పిండేది వినండి. మీరు ఏదో ఇంకొక దాని గురించి ఆలోచిస్తూ రాంగ్ అయితే చేయకండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, మీ పర్సన్ కరెక్ట్గానే అనిపిస్తుంది అంటే ఏదో కోపంలో అయితే చేయొద్దండి. మీ కోపం అనేది మన ఇంట్యూషన్ కాదనమాట. మీ ఇంట్యూషన్ మీకు చెప్తూ ఉంటుంది, మీ పర్సన్ మీద మీ ప్రేమ ఉంది కదా, సో అదే అనమాట ఇంట్యూషన్. సో మీ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా you have to talk and మంచిగా మాట్లాడండి. సో మీకు రీకన్సిల్ అయితే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మీకు రీకన్సిలేషన్ ఛాన్సెస్ ఉన్నాయా, మీ లైఫ్ మీరు మంచిగా ఆలోచిస్తే, సో మీ పేషెన్స్గా ఆలోచిస్తే మీకు రీయూనియన్ ఉందా ఉండదా, ఉంటుందా ఉండదా అనేది నేను చెక్ చేస్తాను. యూనివర్స్ చెప్పండి, మన సాజిటేరియస్ పీపుల్ వాళ్ళ పార్ట్నర్తో కానీ వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళు కొంచెం పాజిటివ్గా ఆలోచించి కొంచెం పేషెన్స్గా ఆలోచిస్తే వీళ్ళకు రీయూనియన్ ఉంటుందా? ప్లీజ్ చెప్పండి universe. Please give me clear cards. Okay, Four of Pentacles. ఓహో, please give me the clarification. No, please give me one more card. Okay, please give me the clarification for Four of Pentacles. Please give me the clarification for Tower card. Please give me the clarification for Four of Swords. Okay, మీరు అదే మీరు ఇద్దరు కావాలి అనుకుంటున్నారు. ఇన్ కేస్ మీరు మీ ఫ్యామిలీ ఇద్దరు కావాలి అనుకుంటున్నారనమాట. సో అలా రెండు కావాలి అనుకుంటే మాత్రము మీకు బ్రేకప్ అయిపోతుంది. సో అంటే ఒక మీకు ఏదో ఒకటే చూస్ చేసుకోవాల్సి వస్తుందండి. సో this is అంటే మీకు ఏదో ఒకటే చూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదేదో కొంచెం కాంప్లికేటెడ్ రిలేషన్షిప్. మీ ఫ్యామిలీని వదిలేసి మిమ్మల్ని మీరు ఇష్టపడే వ్యక్తి కోసం వెళ్ళాలి అనుకుంటే సో మీరైతే మీ ఫ్యామిలీలో నుంచి కొంచెం పెద్ద బ్రేకే అవుతుందన్నమాట. సో మీకు హార్ట్ వదిలేసి మీరు ప్రేమించిన వ్యక్తి దగ్గరికి అట్లా వెళ్ళాల్సి వస్తుంది. సో అదే అండి, మీరు కొంచెము ఇది నాకు ఇద్దరు పార్ట్నర్స్ కన్నా మీరు ఇష్టపడిన వ్యక్తి కోసం లేకుంటే మీకు ఇష్టపడిన దానికోసం వెళ్ళేదాని అలాంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారనమాట. ఓకేనా? మీరు బ్రేక్ చేసుకొని, ఓకే యూనివర్స్ చెప్పండి, వీళ్ళు పార్ట్నర్ ఇద్దరు భార్యాభర్తలు ఏదైనా విడిపోవాలి అనుకుంటున్నారు అంటే సో వాళ్ళకి రీయూనియన్ ఉంటుందా? Please give me the clarification for that. ఇద్దరు భార్యాభర్తలు విడిపోయే ఛాన్సెస్ ఇట్లాంటివి ఉంటే వాళ్ళకు రీయూనియన్ ఉంటుందా? Please give me clarification for that relationship. ఆ రిలేషన్షిప్కి లవర్స్కి కానీ భార్యాభర్తలకి కానీ అలాంటి రీయూనియన్ ఉంటుందా? సో వాళ్ళు ఆగిపోయి వాళ్ళు కంటిన్యూ చేసేలాగా వాళ్ళకి రీయూనియన్ ఉంటుందా? Okay, please give me the clarification for six of swords. Please give me the clarification for three of swords. Please give me the clarification for two of swords. Queen of Cups. మీకు మనసులో ప్రేమ ఉన్నా కూడా మీకు కానీ మీ పార్ట్నర్కి కానీ they won't convey. So మీకు చాలా కష్టంగానే ఉంటుంది. You have to leave అనమాట. మీరు వదిలేసి వెళ్ళిపోవాలి అనుకుంటారు. మీరు చాలా స్ట్రాంగ్గా థర్డ్ పర్సన్ ఉన్నారు అని మీకు హార్ట్ బ్రేక్ జరిగిందండి. సో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దాని గురించి ఎక్కువగా చేస్తున్నారు. సో మీరు థర్డ్ పార్టీ అయితే లేదు అని చెప్పాను, బట్ మీరు దాన్నే పట్టుకొని ఉన్నట్లున్నారు. సో అందుకని మీకు బ్రేకప్ అయితే ఉందండి, మీకు రీయూనియన్ అయితే లేదు. ఓకే, will see, చూద్దాం. ఇలా నాకు ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇలా వచ్చింది. ఓకే, మీకు పర్సనల్గా అయితే తీసుకోవద్దండి. ఇన్ కేస్ మీకు పర్సనల్గా కావాలి అంటే మీరు చెప్పించుకోవచ్చు ఎవరితోనైనా. సో బట్ ఇది జస్ట్ ఇది ధనుసు రాశి వాళ్ళకి నేను చెప్తున్నాను. ఓకేనా అండి? ఇప్పుడు మీ కెరియర్ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తున్నాను. యూనివర్స్ చెప్పండి, ధనుసు రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంది? Please give me the clarification for career life of ధనుసు రాశి పీపుల్. ధనుసు రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉందో చెప్పండి. Please give me the clarification. King of Cups, the Judgement, the Strength. Me career లైఫ్లో కూడా కొంచెము ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదో ఉన్నట్లున్నాయి, బట్ ఈ 30 డేస్కే కాబట్టి please give me the clarification for King of Cups. Please give me the clarification for Judgement. Please give me the clarification for Strength card. Okay, so మీరు కెరియర్ లైఫ్ గురించి మీరు మీ పార్ట్నర్తో కానీ మీ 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 ఫ్యామిలీతో కానీ దానివల్ల మీరు ఏమైనా కొంచెము స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే అందుకోసమే మీలో చాలా ఎక్కువ చాలామంది ఇన్వాల్వ్మెంట్ కానీ మీది గందరగోళం ఉంటే ఖచ్చితంగా ఈ నెక్స్ట్ 30 డేస్ మీకు పీస్ అనేది లభిస్తుంది. ఎందుకంటే you are going out అనమాట, వాళ్ళని మూవ్ అయిపోతున్నారు వాళ్ళ దగ్గర నుంచి. సో మీకు చాలా భారంగా ఉంది, అలోన్గా ఉంటున్నారు మీరు. ఏది అంటే మీకు చాలా భారంగా ఉంది, మీకు లవ్ కూడా హార్ట్ బ్రేక్ అయింది థర్డ్ పర్సన్ ఉన్నారు అని. సో మీరు కట్ ఆఫ్ చేసేసారు కదా మీ ఫ్యామిలీని కానీ లేకపోతే మీ పార్ట్నర్ని కానీ. సో కట్ ఆఫ్ చేయడం వల్ల మీరు అలోన్గా ఉన్నారు. సో దానివల్ల 30 డేస్ మీకు మీకు మీ జాబ్ని బేస్డ్ ఆన్ మీ జాబ్లో మీరు మీ జాబ్ వల్ల మీరు హ్యాపీగా ఉంటారనమాట. మీకు ఏదో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంది, ఒక మీ హార్ట్లో అంటే మీ లవ్ అనేది వెళ్ళిపోతుంది అన్నా కూడా మీ జాబ్ పరంగా మీరు హ్యాపీగా ఉంటారు. మీ జాబ్లో మీకు ఒక మంచి ఎంత గందరగోళాలు ఉన్నా మీ జాబ్ వల్ల మీకు పీస్ అనేది లభిస్తుంది. మీరు చేస్తున్న వృత్తి వల్లనే మీకు సంతోషం లభిస్తుంది అనమాట. సో నాకు ఈ జాబ్ ఉంది కదా, so I'm happy, at least నాకు ఏదన్నా ఉంది అని అదే మీకు బలం అనమాట. సో అది నాకు కనిపిస్తుందండి. మీ కెరియర్ లైఫ్ అయితే మీకు చాలా బాగుంది. మీ కెరియర్లో మీకు జడ్జిమెంట్ కూడా లభిస్తుంది. You have very beautiful growth in your career అనమాట. సో మీకు కెరియర్ పరంగా కూడా యూనివర్స్ మీకు ఏం అడ్వైజ్ ఇస్తుందో చూద్దాము. యూనివర్స్ మా ధనుసు రాశి వాళ్ళకి కెరియర్ పరంగా మీరు ఏమి అడ్వైస్ ఇస్తున్నారు? Please give a good guidance for ధనుసు రాశి పీపుల్. ధనుసు రాశి వాళ్ళకి కొంచెం గుడ్ అడ్వైస్ ఇవ్వండి కెరియర్ పరంగా. Please give a good advice to ధనుసు రాశి పీపుల్. ఓకే, కెరియర్ పరంగా కూడా మీరు కొంచెము మనసులో ఇలా బాధ ఉంటుంది కదా, సో అది దానివల్ల మీరు ఏమైనా స్టక్ అవుతారేమో. Don't stuck like that. Please give me the clarification for eight of swords. Please give me the clarification for two of pentacles. Please give me the clarification for eight strength. Okay, మీకు జాబే మీకు స్ట్రెంగ్త్ అండి. అందుకని మీకు ఖచ్చితంగా జాబ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఇవ్వాలి. ఎవరన్నా మీకు మంచిగా సపోర్టుగా ఉన్నా మీరు వాళ్ళకు కూడా సపోర్టుగా ఉండాలి. సో అందరి నుంచి మీకు ఏదైతే జరిగిందో దాని గురించి తలుచుకుంటూ మీరు అందరికీ డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయకండి. You have to socialise అనమాట. అందరితో మాట్లాడుతూ ఉండాలి. సో కొంచెము జగ్లింగ్ అనమాట, భయపడుతూ ఉండకూడదు. ఇది ఇలా అన్నీ అలాగే జరగవు. సో కొంతమంది పర్సనల్ లైఫ్ బాగలేకపోయినా కొంచెము సోషల్ లైఫ్ కానీ వర్క్ లైఫ్ కానీ బాగుంటుంది. You have to balance that. అప్పుడే మీకు జడ్జిమెంట్ అనేది వస్తుంది. సో మీకు వర్క్ లైఫ్ అయితే చాలా బాగుంది. కొంచెం మీరే మీ యాటిట్యూడ్ని మార్చుకోవాలన్నమాట. యాటిట్యూడ్ కాదు, మీ మనసుని మార్చుకోవాలి. కొంచెము ఇలా ఈ ఫేజ్ నుంచి బయటకు వచ్చేయాలన్నమాట. మీకు ఏదైతే హార్ట్ బ్రేక్ జరిగిందో దాని అలాగే అందరూ ఉంటారని మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. మీకు అంతా బాగా జరుగుతుందని పాజిటివ్ మైండ్తో ఉండండి. ఇదే యూనివర్స్ మీకు చెప్తున్న, యూనివర్స్ మీకు ఇస్తున్న సజెషన్. సో ఏంజల్స్ నుంచి మీకు ఏం సజెషన్ ఇస్తారో చూద్దాము. ఏంజల్స్ చెప్పండి, మా ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? సో ఈ 30 డేస్ వీళ్ళకి కొంచెం నాకు హార్ట్ బ్రేక్ కనిపిస్తుంది. వీళ్ళకి మీకు ఇచ్చే వీళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? ఇన్ కేస్ వీళ్ళు పార్ట్నర్ కోసము అంటే వేరే పార్ట్నర్ మీద అనుమానంతో ఇన్ కేస్ వాళ్ళు వదిలేయాలి అనుకుంటూ ఉంటే మీరు ఇచ్చే సందేశం ఏంటి? సో నేను ఇది 3 విధాలుగా తీస్తున్నానండి. Please give me the clarification for ధనస్సు రాశి people if they had a doubt on their partner. Please కొంచెం క్లారిటీ ఇవ్వండి.
Within the next few months no need to worry. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని నెలల్లోనే మీరు ఖచ్చితంగా డిసైడ్ చేసుకోగలరంట. With in next few months ఏదో ఒక డిసైడ్ చేసుకోగలరు అంటున్నారు. యూనివర్స్ చెప్పండి. అయితే రిమైనింగ్ పీపుల్కి, రిమైనింగ్ ధనుసు రాశి పీపుల్కి మీరు ఇచ్చే డెసిషన్ ఏంటి? నేను ఇంతకుముందు లవర్స్ కోసం, పార్ట్నర్స్ కోసం చూసానండి. ఇప్పుడు నేను నార్మల్గా ఇన్ కేస్ మీకు లవ్ లైఫ్ కాదు, you have different goal in your life అన్న వాళ్ళ కోసం చూస్తున్నాను. రిమైనింగ్ ధనుసు రాశి వాళ్ళకి మీరు ఇస్తున్న ఆన్సర్స్ ఏంటి? Angels please give me the clear advice. Reconsider, ask your angels. Reconsider చేయాలి అంట అండి, రీకన్సిడర్ చేయాలి అంటున్నారు. సో మీకు లవర్స్ కాకోకుండా సంథింగ్ వేరే ఉంటే, ఇన్ కేస్ మీరు పార్ట్నర్స్ అయితే విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీకు ఏం చేయాలో మీకు తెలిసిపోతుంది. సో బట్ వేరే గోల్స్ ఉన్నాయి, సంథింగ్ డిఫరెంట్ విత్ మీకు ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా ఉన్నాయంటే మీరు ఇంకొకసారి ఆలోచించాలి. సో బట్ ఏంజల్స్ని అడగమన్నారు కాబట్టి నేను ఇంకొకసారి అడుగుతున్నాను. Please give me one more answer angels, please give me one more answer angels for all ధనుసు రాశి people. Okay, if you believe, మీరు నమ్ముతున్నారు, మీకు నమ్మకం ఉంది, మీరు నమ్మకం ఉంది, మీరు ఏదైనా చేయగలరు అనే నమ్మకం ఉంది అంటే you can go on. మీకు నమ్మకం ఉంది అంటే మీకు నచ్చిన దానికోసము వెళ్ళాలి అనుకుంటున్నారు, మీకు సంథింగ్ మీ ఫ్యామిలీని వదిలేసి. సో మీకు నమ్మకం ఉంటే you can go and do it. లేకపోతే ఇంకొకసారి ఆలోచించండి. ఓకేనా? నమ్మకం లేదంటే జరగదండి. ఏదైనా నమ్మకం ఉంటేనే జరుగుతుంది. నమ్మకంతో బిలీవ్ చేయండి, పాజిటివ్గా ఉండండి, అన్నీ బాగైపోతాయి. ఓకేనా? ఇదే అండి ధనుసు రాశి వాళ్ళ గురించి నెక్స్ట్ 30 డేస్ గురించి రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే please like, share, comment and subscribe. Thank you.